ముందుగా న్యూస్ ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు కరీంనగర్ ఈరోజు ఆదివారం రోజున విజయనగర్ కాలనీ రోడ్ నెంబర్ వన్ లో క్రౌన్ మినీ కన్వెన్షన్ హాల్ ను ఇనాగిరేషన్ చేసిన సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీ వాసులకు అందుబాటులో ఉండే విధంగా నూట యాభై నుంచి రెండు వందల మంది చిన్న చిన్న ఫంక్షన్లకు చేసుకోవచ్చని తెలియజేశారు ఈ కార్యక్రమంలో బొమ్మకల్ మాజీ సర్పంచ్ పురమల్లా శ్రీనివాస్ మరియు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ ఆరిఫ్ ఎంఐఎం కాజా మజారుద్దీన్ డిప్యూటీ ఎంఆర్ఓ కమరుద్దీన్ అన్వర్ ఖాన్ వాజిద్ సాదిద్ ముజామిల్ నమద్ సమద్ నవాబ్ ఫంక్షన్ హాల్ ప్రొపరేటర్ అజీజ్ గార్ అభినందించారు మరియు తదితరులు పాల్గొన్నారు はい。Okay <noise> కన్వెన్షన్ విజయనగరి కాలనీలో ఆజీస్ మరియు పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు తమిళనాడులో ఎక్కడ ఉన్న ఒక మినీ కన్వెన్షన్ దాదాపు వంద నుంచి నూట యాభై మంది అన్ని వసతులతో రెండు హాల్సు డైనింగ్ తర్వాత నాలుగు రూములతో పాటు అన్ని బస్సులతోటి రోజు ప్రారంభించడం జరిగింది ఈ అవకాశం ఒక చిన్న హాల్ అంటే చిన్న ఫంక్షన్ చేసుకోవాలనుకుంటున్నారు వంద నూట యాభై మందితోటి మంచిగా క్లాస్గా ఫంక్షన్ చేసుకోవాలనుకుంటున్నారు అన్ని వస్తువులతోటి ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవచ్చు ఇక్కడ ఈ రోజులలో హాల్ ఏంది మనం ఫంక్షన్ చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి మరి ముందులో ఇంట్లో చేసుకునే కంటే ఇటువంటి ఫంక్షనాలు ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తా ఉన్నాం అన్ని వసతులతో ఏర్పాటు చేసినటువంటి గ్రౌన్ మినీ ఫంక్షనాలు మరి ఇక్కడ నాకా చౌరస్తా సుమకల్ ఫ్లైఓవర్ మధ్యలో ఉన్నటువంటి విజయనగర్ కాలనీ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు మిగతా ఎక్కడి కూడా ఇక్కడ ఫంక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది కొంతొక్క దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మరి అను అనుకూలమైనటువంటి రెంట్లలో సామాన్యుడికి అందరికీ కూడా అనుకూలమైనటువంటి రెంట్ దీన్ని ఇస్తూ ఉన్నారు కాబట్టి కొంత సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అజీజ్ దీన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు ఆ కదా తెలియజేస్తాం ఈరోజు శుభదినం చాలా పండగ పర్వత పర్వదినంగా ఇక్కడ వాతావరణంగా నెలకొల్పబడ్డది మన ఈరోజు కరీంపేర్ పట్టణంలోని బొమ్మకల్ గ్రామంలోని విజయనగర కాలనీలో క్రౌన్ మినీ కన్వెన్షన్ హాల్ ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన నరేంద్రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ఇక్కడ పెద్దలు గౌరవీయులు ప్రముఖులు మరియు వివిధ కుల సోదరులు సోదరులందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో హాజరవ్వడం జరిగింది ఏదేమైనప్పటికీ కూడా విజయనగర కాలనీ వాసులకు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాసులకు కానీ ఇదొక మంచి అవకాశం ఈ సదవకాశాన్ని అందరూ వాడుకునే విధంగా ఉంటుంది రెండు వందల మందికి వరకు ఇక్కడ ఒక ఆఫ్సారి ఫంక్షనే కానీ బర్త్డే ఫంక్షన్ కానీ మ్యారేజ్ డే ఫంక్షనే కానీ ఇతర ఇతర చిన్న ఫంక్షన్లు ఏదైనా జరుపుకోవడానికి మంచి సులభంగా ఉంటుంది ఇట్టి దాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ పెద్దలందరూ దీన్ని మనం వాడుకొని ఇక్కడ ఉన్న పరిస్థితిని చక్కబెట్టుకుంటూ మరియు ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటూ అరే భవిష్యత్తులో మనందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ క్రోన్ మినీ కన్వెన్షన్ ఖచ్చితంగా ఆదరిస్తాం అభిమానించి ఆశీర్వదించి ఖచ్చితంగా ఇందులోనే మన ఏ కార్యక్రమం ఉన్నా శుభకార్యం ఉన్నా చిన్న చిన్న కార్యక్రమం ఉన్నా ఖచ్చితంగా ఎన్నడే చేస్తారని తపనబడుతూ ఇంత మంచి కార్యక్రమాలు హాజరైన మీ అందరికీ మరియు హాజరయ్యే అవకాశాన్ని నాకు ఇచ్చిన నాకు మరొక్కసారి వచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మినీ క్రోన్ కన్వెన్షన్ గారికి మరొకసారి ఆయనకు ఉబారక్ తెలియపరచుకుంటూ రాబోయే భవిష్యత్తులో అతను మంచి అన్యోన్యంగా ఉండుకుంటూ అందరితో ప్రేమగా వండుకుంటూ బాగా ఇది నడిచే విధంగా భగవంతుడు అతని బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి ఆలోచన చిందిగా అందరికీ మరొకసారి నిర్ణయం తెలుపుకుంటూ ఊర్మల శ్రీనివాస్ నమస్తే ఎలక్ట్రిసిటీ కాలనీ జిల్లా یہ منی فنکشنل کم سے کم دو سو تین سو لوگوں کی دعوت کر سکتے ہیں آرام سے برڈے ہونے دیجئے شیلا ہونے دیجئے چھٹی ہونے دیجئے یا رسم ہونے دیجئے اگر کوئی مطلب کم سے کم دو سو ڈیڑھ سو تین سو لوگوں کی شادی کرنا چاہ رہے تو بھی شادی بھی انشاءاللہ ہو جائے گی یہاں پہ اپنے علاقے میں ایسے ایک ملک اسٹال کی جو سو اناگریشن ہونا یہ ہمارے لیے یعنی عوام کی سہولت کے لیے بھی ہے اس کو یہاں کی عوام بھی جو سو اچھا یوز کر لینا اور یہ اونر سے بھی میں گزارش کر رہا ہوں کہ جو سو ہمارے علاقے میں جو آپ لگائے آپ کو تہ دل سے مبارکباد دیتے ہوئے یہاں کے لوگوں کو غریب عوام ہے یہ لوگوں کی بھی جو سو کم سے کم پیکنگ دے کے ان لوگوں کی بھی جو سو مدد ہو جائے آپ کے ذریعے اللہ آپ لوگوں کی بھی کمائی میں برکت دینا اور آپ لوگوں کو جو بھی گیسٹ ہاؤس یہ نہیں بلکہ کوئی بھی گیسٹ ہاؤس یا فنکشن چلا رہے ہیں وہ لوگوں کو ہمارا پورا سپورٹ رہیں گا انشاءاللہ شاء اللہ اور یہ لوگوں کے کاروبار کے لیے بھی سپورٹ رہیں گا اور عوام کو اگر کوئی بھی اگر غریب عوام میں کسی کا فنکشن ہے اگر وہ لوگ مجبوراً میں پیسے نہیں بن سکتے تو ہم بھی وہ اونر صاحب سے جو کم سے کم دلانے کی کوشش کریں گے اس علاقے میں روٹی چمن انہیں دیجیے اور جو سو کانپورہ گرگا مردہ سینی پورہ یہاں کے جتنی بھی عوام ہیں اس کو بھرپور بھر لوگوں کا جو سپورٹ رہے گا اونرس پہ میں بات کیا ہوں انشاءاللہ کم سے کم پیکیج میں آپ لوگوں کو مل جائے گا آپ لوگ جو ہے سو مل کے جو ہے جو بھی فنکشن ہے